Hi all, welcome back to my channel Daily Dose of Navya. రోజు హాట్ ఏం తింటామండి, అందుకే ఈరోజు మనం ఎంతో రుచికరమైన స్వీట్ ravvakesari చేయబోతున్నాం. ravvakesari ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే చేయడానికి సింపుల్గా అయిపోతుంది, కానీ తినడానికి మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఏదైనా స్పెషల్ అకేషన్ కోసం ఏం స్వీట్ చేయాలా అని ఆలోచిస్తుంటే ఈ ravvakesari ట్రై చేయండి. తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది. ఇంకా టేస్ట్ అయితే మరి చెప్పనక్కర్లేదు, అంత బాగుంటుంది. ఇంకా ఎందుకు మరి లేట్, పర్ఫెక్ట్ ravvakesari ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ ravvakesari చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టి 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కిస్మిస్ అండ్ కాజు వేసి నెమ్మదిగా ఫ్రై చేయాలి. దీనికోసం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కిస్మిస్ పఫ్ అవ్వటం చూడండి, బాల్స్ లాగా ఎలా పైకి వచ్చాయో. కాజు లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక వాటిని వేరే బౌల్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో కొద్దిగా నెయ్యి వేసి అర కేజీ ముంబై రవ్వ వేసుకోవాలి. ఇక్కడ ముంబై రవ్వ ముద్దలుగా రాకుండా మెల్లగా కలుపుతూ రోస్ట్ చేయాలి. కొద్దిసేపట్లో రవ్వకు లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది. అప్పటి వరకు రవ్వను అలా తిప్పుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా రవ్వ గోల్డెన్ కలర్కి రాగానే వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో లీటర్ వాటర్ పోసుకోవాలి. అర కేజీ ముంబై రవ్వకు లీటర్ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ఇందులోకి రవ్వ యాడ్ చేసుకోవాలి అంటే వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. చూసారు కదా, ఇలా వాటర్ బాగా మసులుతున్నప్పుడు అందులో మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. అర కేజీ ముంబై రవ్వకు అర కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు షుగర్ పడుతుంది. ఇది మీరు తినే స్వీట్ను బట్టి స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ మొత్తం బాగా కరిగిపోయే వరకు వెయిట్ చేయాలి. షుగర్ కరిగిపోయిన తర్వాత అందులో కొంచెం కలర్ కోసం కలర్ యాడ్ చేసుకుందాం. లేదు అంటే మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ముంబై రవ్వను ఈ మరుగుతున్న వాటర్లోకి యాడ్ చేయాలి. ఇదేనండి ఇంపార్టెంట్ స్టెప్. ఇక్కడ రవ్వ వాటర్లో వేస్తున్నప్పుడు ఉండలుండలుగా లేకుండా మెత్తగా కలుపుకోవాలి. అప్పుడే మన స్వీట్ పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అంటే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది.
రవ్వ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు కలుపుతూనే ఉండాలి, అప్పుడే మన ravvakesari పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కనిపిస్తూ ఉంటే మన ravvakesari ఉడికింది అని అర్థం. ఇప్పుడు ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే మన ravvakesari రెడీ అయిపోయింది. అంతే, మన సూపర్ టేస్టీ ravvakesari రెడీ అయిపోయింది. వేడిగా సర్వ్ చేస్తే తిన్న ప్రతి ఒక్కరూ ఆహా అనాల్సిందే. మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Daily Dose of Navya. Thank you for watching.